నా కొడుకు చివరి కోరిక తీరకుండానే కన్ను మూశాడు అంటూ బోరున ఏడ్చిన శిరీష్ భరద్వాజ్ గారి అమ్మగారు. చిరంజీవి మాజీ అల్లుడుగా శిరీష్ మనందరికీ బాగా సుపరిచితం. చదువుకున్న రోజుల్లోనే శ్రీజ మరియు శిరీష్ ఇద్దరు ప్రేమలో పడి పెద్దల్ని ఎదిరించి చిరంజీవి పరువు కోసం కూడా ఆలోచించకుండా ప్రేమించి పారిపోయి మరీ పెళ్లి చేసుకుంది శిరీష్ని శిరీష. పెద్దల్ని ఎదిరించి చేసుకున్న ఈ పెళ్లి ఎన్నో ఏళ్ళు నిలవలేకపోయింది. 2013లోనే ఒక పాపకి జన్మనిచ్చినప్పటికీ వీరిద్దరూ విడిపోవడం జరిగింది. కొన్ని రోజుల క్రితమే శిరీష్ తన గుండెపోటు జబ్బుతో కన్నుమూయడం జరిగింది. ఒక ఇంటర్వ్యూలో తన బాధను వ్యక్తం చేస్తూ శిరీష్ అమ్మగారు అయితే నా కొడుకు చివరి కోరిక తీరకుండానే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. శిరీష్కి తన కూతురు అంటే ఎంతో ప్రాణం. కన్ను మూసే ముందు ఒక్కసారి తన కూతుర్ని చూసి కన్ను మూయాలి అంటూ కోరాడు. మేము అదే విధంగా చిరంజీవి గారి కుటుంబానికి ఒక్కసారి తన కూతుర్ని చూపించండి అంటూ ఎంతో వేడుకున్నాం. కానీ చిరంజీవి గారు ఏమాత్రం స్పందించలేదు అంటూ శిరీష్ అమ్మగారు తన బాధను వ్యక్తం చేయడం జరిగింది. సో ఒక్కసారైనా కూతుర్ని చూపించాల్సిందే అంటూ మెగా అభిమానులు కూడా శిరీష్ అమ్మగారికే సపోర్ట్ చేయడం జరుగుతుంది ఈ విషయంలో.